నైతిక విలువల్లేని రాజకీయం చేస్తున్న కడియం శ్రీహరి బలపరుస్తున్న కడియం కావ్యను రానున్న ఎన్నికల్లో ఓడించాలని వరంగల్ పార్లమెంటు పరిధిలోని ఓటర్లకు, మాదిగ సామాజిక వర్గానికి ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ పిలుపునిచ్చారు. హన్మకొండ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అసెంబ్లీ ఎన్నికల్లో కారు గుర్తుపై గెలిచిన కడియం శ్రీహరి తన బిడ్డ ఎంపీ టికెట్ కోసం కండువా మార్చి కాంగ్రెస్లో చేరాడని, నైతిక విలువ ఉంటే తన ఎమ్మెల్యే స్థానానికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
కడియం శ్రీహరి గారు నలభై ఏళ్ళుగా విలువలు లేని రాజకీయాలు నడుపుతున్నాడు, స్వార్థపూరితమైన రాజకీయాలు చేస్తున్నాడు. మళ్ళీ తనే విలువలు గల వ్యక్తిని అని చెప్పి తనకు తాను బాగా ఊదుకుంటున్నాడు. కడియం శ్రీహరి రాజకీయాలకు, స్వార్థపూరితమైన విలువలేని రాజకీయాలకు వరంగల్ ప్రజలు గుణపాఠం నేర్పాల్సిన బాధ్యత ఉన్నదని గుర్తు చేస్తున్నా. ఆయనకే విలువలు లేవు, విలువలతో కూడిన రాజకీయాలైన చేయడు. తన కోసం తన కుటుంబం కోసమే స్వార్థపూరితమైన రాజకీయాలు చేస్తాడు. మళ్ళీ తనకే ఏదో విలువలు ఉన్నట్టుగా మాట్లాడుకుంటుంటాడు, తనకు తాను భజన చేసుకుంటుంటాడు. నేను సూటిగా కడియం శ్రీహరి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా, నీకు విలువలు ఉంటే, విలువలతో కూడిన రాజకీయాలు చేయదలుచుకుంటే ముందు స్టేషన్ ఘన్పూర్లో ఏ పార్టీ అభ్యర్థిగా గెలిచావో, ఇప్పుడు నువ్వు ఏ పార్టీలో చేరావో ఆ పార్టీకి, ఆ పార్టీ ద్వారా పొందిన ఎమ్మెల్యే పదవికి ముందు రాజీనామా చేసి విలువల గురించి మాట్లాడు.